ప్రేమ నమ్మకం కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రేమ గల మా నాయన, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు నీ బిడ్డలు నాయన నువ్వు ప్రకటించబడినటువంటి వాక్యాన్ని ప్రభా మరి విన్నారు తండ్రి. విన్నటువంటి వాక్యం వ్యర్థమైపోకుండా ఈ కడవరి దినాలలో, ఈ భయంకరమైన రోజుల్లో వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వారి జీవితాలు చక్క పెట్టుకుంటూ అవసరమైనటువంటి ఆత్మీయ నేత్రాలు తెరవమని అడుగుతున్నాం తండ్రి.
అవును తండ్రి.
బలమైనటువంటి ఆత్మను కుమ్మరించి నాయన వారి మనోనేత్రాలు తెరిపించి వారి కుటుంబాన్ని, వారి పిల్లలను, వారి భార్యలను, వారి భర్తలను అందరినీ చక్క పెట్టుకునే దానికి నీ బలమైనటువంటి శక్తిని ఆకాశం నుంచి విడుదల చేయమని అడుగుతున్నాం.
అవునయ్యా. అవునయ్యా. ఎస్ ఎస్ తండ్రి, స్తోత్రం.
రాబోన్నటువంటి రోజులు బహు భయంకరంగా ఉంటున్నాయి తండ్రి.
అవునయ్యా.
దేవుని నమ్మినటువంటి బిడ్డలను, ప్రార్థన చేసే బిడ్డలను, సువార్త చెప్పే బిడ్డలను వెంటబడి హతమార్చాలని ఒక ప్రణాళికను రచిస్తున్నారు తండ్రి.
అయ్యా. అయ్యా.
ప్రభుత్వాలే వారికి సపోర్ట్ చేస్తున్నాయి ప్రభా.
అయ్యా.
క్రైస్తవ బిడ్డల మీద అఘాయిత్యాలు చేసి, అవసరమైతే స్త్రీలను కూడా మానభంగాలు చేసి హతమార్చాలనే ఉద్దేశాలు కలిగి ఉంటున్నారు తండ్రి.
అయ్యా. అయ్యా.
ఇంకా మంచి రోజులు రావు నాయన. అయ్యా మరి నీ బిడ్డలందరి మీద ప్రభా నీ ఆత్మను కుమ్మరించు నాయన.
అవును తండ్రి.
ఏ ఒక్కరికి ప్రమాదం జరగకుండగా, ఏ ఒక్కరు దుఃఖం పడకుండగా, ఏ ఒక్కరు చింత చెందకుండగా నిన్ను నమ్మిన ప్రతి ఒక్క బిడ్డను అయ్యా, నిన్ను విశ్వసించిన ప్రతి ఒక్క వ్యక్తిని అయ్యా మీరు దర్శించి బలపరిచి స్థిరపరిచి ఘనపరచమని అడుగుతున్నాం తండ్రి.
అవునయ్యా. అవునయ్యా. అయ్యా. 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 అవును తండ్రి.
అయ్యా మరి లోకంలో ఆకాశ నక్షత్ర జ్యోతుల వలె ప్రకాశించేటట్లుగా ఎన్ని ఉపద్రవాలు వచ్చినా, ఎన్ని ఆపదలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా అయ్యా మరి ఈ లోకమే నాయన గతించిపోయి అయ్యా ఒక ఉప్పెనలాగా అగ్ని భూలోకం భూమిలో నుంచి బయటికి పొంగిన నీ బిడ్డలకి ఎలాంటి ప్రమాదం లేకుండా నాయన నీ అరచేతులతో ఎత్తి పట్టుకోమని అడుగుతున్నాం.
ఎస్. అయ్యా. ఎస్. అవును తండ్రి.
యోహాను సువార్తలో నాయన పదహైదు అధ్యాయంలో మీరు సెలవిచ్చినట్లుగా నేను అరగని గొర్రెలు చాలా ఉన్నాయి, నేను వాటి కోసం వెళ్ళాలని తాపత్రయపడ్డావు తండ్రి.
అవునయ్యా. అవునయ్యా.
నిన్ను నమ్మని గొర్రెలు అయ్యా, నిన్ను విశ్వసించని గొర్రెలు, నిన్ను దూషించినటువంటి గొర్రెలు, నీ మీద ఉమ్మి వేసినటువంటి గొర్రెలు, నిన్ను కొరడాలతో కొట్టినటువంటి గొర్రెలు, చివరికి నాయన నీ పై వస్త్రాన్ని కూడా పంచుకున్నటువంటి గొర్రెలు చాలా ఉన్నాయి తండ్రి.
అయ్యా. అవునయ్యా. అయ్యా. అయ్యా. అవునయ్యా. అవును తండ్రి.
వారి కోసం కూడా నేను వెళ్ళాలి అని చెప్పి నాన్న ఎంతగానో ప్రభావ మీరు ప్రయాసపడ్డారు తండ్రి.
అవునయ్యా.
అలాంటి బిడ్డలందరికీ రక్షణ మారుమనసు చేయ నిమిత్తమై వారి మనోనేత్రాలు తెరిపించమని అడుగుతున్నాం.
అవును తండ్రి. తెరిపించండి తండ్రి.
వారి మనోనేత్రాలు తెరిపించమని అడుగుతున్నాం తండ్రి. ఈ గ్రామం అంతటిని ప్రభా అయా సువార్త గ్రామముగా మార్చినాయన.
అవునేసయ్య. అవును తండ్రి.
ప్రతి ఒక్క ఇంటిలో నీ వెలుగు నింపబడాలి.
ఎస్ తండ్రి.
ప్రతి ఒక్క వ్యక్తిలోనైనా నీ వెలుగు జీర్ణించుకోవాలి నాయన.
ఎస్ తండ్రి.
ప్రతి ఒక్క వ్యక్తినైనా నిన్ను మోకాళ్ళ నుండి ప్రార్థన చేయగలిగేటటువంటి గొప్ప అవకాశం ఈ గ్రామానికి దయచేయమని అడుగుతున్నాం నాయన.
దయచేయండి అయ్యా.
చాలా రోజుల తర్వాత తలవని తలంపుగా నాయన నీ కుమార్తె నాయన జ్యోతి అయ్యా మరి ప్రసన్న కుమార్ నాయన లక్ష్మీనారాయణ కుటుంబాన్ని దర్శించుటకు నువ్వు మాకు ఇచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి నాయన వేలాది స్తోత్రాలు తండ్రి.
అయ్యా. అయ్యా.
చాలా రోజుల తర్వాత వారిని కలుసుకొని వారితో మాట్లాడి కొద్ది నిమిషాలు ప్రార్థన చేయుటకు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి వేలాది స్తోత్రాలు తండ్రి.
ఉమ్. అవును తండ్రి.
మరి ముఖ్యంగా ప్రభా, వారి పంటలు వేసుకున్నారు తండ్రి.
ఉమ్.
వారి పంటలు సమకూర్చుకునే దానికి అవసరమైనటువంటి అయా చక్కటి వాతావరణాన్ని సిద్ధపాటు చేసి ఎంతో భారత బాధాకరమైనటువంటి, ఎంతో ఇబ్బందికరమైనటువంటి అప్పులు చేసి ప్రభా నీ బిడ్డలు ఉంటుండగా తండ్రి, అయా వారిని ఓర్చలేక నాయనా, వారు కష్టపడుతుంటే చూడలేక ప్రభా వారి మీద లేనిపోని అఘాయిత్యాలు చేస్తున్నాయినా వాళ్ళని శ్రమ పెడుతున్నారు, కష్టపెడుతున్నారు, బాధ పెడుతున్నారు ప్రభా.
ఉమ్. ఉమ్.
అలాంటి నీ బిడ్డలను ప్రభా ఒకసారి మనసు మార్చు తండ్రి. ఆ బిడ్డలు కూడా మనసు మార్చి నీ రక్షణలోకి నడిపించు తండ్రి.
అవునయ్యా. అవును తండ్రి యేసయ్య స్తోత్రం.
వారి మీద నాయన నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టిన వానితో సమానం నువ్వు నాయన.
ఎస్.
నువ్వు మాట ఇస్తే తప్పే దేవుడవు కాదు నాయన.
అవునయ్యా.
వాగ్దానం ఇచ్చి వాగ్దానం నెరవేర్చే దేవుడవు తండ్రి.
అవును తండ్రి.
కుట్ర, కుతంత్రం, అసూయ, ద్వేషం కలిగి నీ బిడ్డను ద్వేషిస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని ప్రతి ఒక్క వ్యక్తిని నీ చేతికి అప్పచెప్తున్నాం నాయన.
అయ్యా. అవును తండ్రి.
మారు మనసు రక్షణ దయచేయండి ప్రభా.
దయచేయండి తండ్రి.
నీ బిడ్డలు ఎంతో ప్రేమతో ఇంతకాలం సహించినారు ప్రభా, ఎంతో జాలితో సహించినారు నాయన.
అవునయ్యా.
ఏమైనా పర్వాలేదు అని చెప్పి నాయన వారు ఓర్చుకొని ఉన్నారు ప్రభా. నీ బిడ్డలకు సంపూర్ణ రక్షణ దయచేయి.
అవును తండ్రి.
వారి పిల్లలు చదువుతుండగా మంచి జ్ఞానము దయచేయి, మంచి ఓర్పును దయచేయి ప్రభా, మంచి బుద్ధి వివేకము జ్ఞానం దయచేయి ప్రభా.
దయచేయండి. దయచేయండి అయ్యా.
ఈ సంవత్సర కాలంలో వారికి ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోయి క్షేమకరంగా ఆనందకరంగా నాయన నీలో జీవించుటకు కృపను అనుగ్రహించమని అడుగుతున్నాం నాయన. జ్యోతికి మంచి ఆరోగ్యాన్ని దయచేయి ప్రభా. కడుపు నొప్పి అని ఎప్పుడు నాయన తల్లడిల్లుతూ ఉంది నాయన, గుండెల్లో దడని భయపడుతూ ఉంది నాయన. ఒక సమస్య పోతే ఒక సమస్య అయ్యా, ఒకటి తప్పితే ఒకటి నాయన వాళ్ళని వేధిస్తుంది నాయన. దానికి కారణమైనటువంటి హేతువును లయపరచమని అడుగుతున్నాం తండ్రి. యేసయ్య శక్తి కలిగిన నామంలో, యేసయ్య బలము కలిగిన నామంలో ఆజ్ఞాపిస్తున్నాం.
ఎస్. ఎస్. అయ్యా. అయ్యా.
ప్రతి చీడ పీడ తెగులు దుష్ట గ్రహ పీడ పిశాచి అంతర్తంత్ర మంత్ర శక్తులన్నీ యేసు నామంలో లయపరచబడునుగాక, లయపరచబడునుగాక, అవి వదిలి వెళ్ళిపోవునుగాక.
ఆమేన్. ఆమేన్.
ఈ అలంకరంలోంచి బయటికి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాం.
అవును తండ్రి.
నీ బిడ్డలు కలత చెందకుండగా, భయపడకుండగా నెమ్మది కలిగి ఉండేటట్లు సహాయం చేయ ప్రభా.
ఆమేన్.
ఆమె శరీరంలో అరికాల నుంచి నడినెత్తి వరకు ఎక్కడ ఏ భాగంలో ఏ అస్వస్థత ఉందోనైనా దాన్ని ఇప్పుడే తీసివేయమని అడుగుతున్నాం తండ్రి, తొలగించేయమని అడుగుతున్నాం నాయన.
ఆమేన్. అవునయ్యా.
వందలు వేల డబ్బు నాయన హాస్పిటల్కు వెచ్చిస్తూ ఉంది నాయన. అయా నెమ్మది లేని జీవితం జీవిస్తున్నారు ప్రభా, సమాధానం లేని జీవితం జీవిస్తున్నారు తండ్రి. పిల్లలు చూస్తే నాయన చేతికి నిక్కి వచ్చినారు ప్రభా, వారి చేతిలో చిల్లిగవ్వ లేకుండా అప్పులమయమై ఉంటున్నారు.
అవును.
పండే పంటలు పండుతున్నాయి కానీ అయా మరి మిగులు లేకుండా ఉంటున్నారు తండ్రి. నీ బిడ్డల మీద అఘాయిత్యాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని లయపరచమని అడుగుతున్నాం తండ్రి, మనసు మార్చమని అడుగుతున్నాం తండ్రి.
అవునయ్యా. అయ్యా.
అలాగే ప్రసన్న కుమార్ కూడా నాయన సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచి, ఏగి లేస్తే నాయన ఉదయకాలం లేస్తే సాయంకాలం చీకటి పడేంత వరకు పొలంలోనే ఉంటున్నారు తండ్రి.
దయచేయండి.
ఏ పాము, తేలు, విష పురుగులన్నిటి సోకకుండగా వారి చుట్టూ నీ దూతలను కంచెగా ఉంచమని అడుగుతున్నాం. కార్యం జరిగించమని.
అవును తండ్రి.
అలాగే ప్రభా, నీ సన్నిధిలో అంటే మహా మన సహోదరి కూడా నీ సన్నిధిలో ఉంది నాయన. ఆమె కుటుంబాన్ని కూడా మీరు దర్శించండి. ఆమె భర్తను, ఆమె పిల్లలను, ఆ కుటుంబాన్ని అంతటి నాయన అయ్యా మీ అరచేతులతో ఎత్తి పట్టుకోమని అడుగుతున్నాం. ఈ రాకడ దినాలలో ప్రభా, అయ్యా నీ రాకడ దినంలో ఎత్తబడే సంఘంగా, ఎత్తబడే బిడ్డలుగానైనా వారిని అమర్చమని అడుగుతున్నాం నాయన.
అవును యేసయ్యా.
అరికాల నుంచి నడినెత్తి వరకు శరీరంలో దాగిన ప్రతి బలహీనతను, ప్రతి రుగ్మతను, ఆ కుటుంబంలో జరుగుతున్న ప్రతి అనర్థాన్ని యేసు నామములో తొలగిపోమని ఆజ్ఞాపిస్తున్నాం, విడిచి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాం.
ఆమేన్.
నీ దూతలను కంచె వేయమని అడుగుతున్నాం తండ్రి. ఈ నాలుగైదు కుటుంబాల చుట్టూ నన్ను దూతలను కంచెగా ఉంచి అలంకరం అంతటిని మీ స్వాధీనంలో ఉంచుకో తండ్రి. ఎవరు ఏమి చేసినా, ఎవరు ఎన్ని చేసినా నీ బిడ్డలకు ప్రమాదం లేకుండా సహాయం చేయి. వారి ప్రేమతో కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆ ట్రాక్టర్ను కూడా ప్రభా అద్భుతంగా నడిచేటట్లుగా సహాయం చేయి.
అవునయ్యా.
దాని అప్పంతా తొలగిపోయేటట్లుగా సహాయం చేయి.
అవునయ్యా.
కుమార్తెను ప్రభా మరి రెండవ సంవత్సరం పరీక్షలు రాయటకు సిద్ధపడుతూ ఉంటుండగా, చదువుటకు సిద్ధపడుతూ ఉంటుండగా తండ్రి మంచి జ్ఞానము, తెలివిని, బుద్ధి, వివేకమును దయచే ప్రభా, మంచి శక్తిని దయచే ప్రభా. బి.
అవును.